అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాచనపల్లిలో రాప్తాడు ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వదిన నయనతారెడ్డి అనుచరులు వీరంగం సృష్టించారు. పాస్ లేకుండానే నయనతారెడ్డి పోలింగ్ బూత్లోకి రావడాన్ని ప్రశ్నించిన తెలుగుదేశం నాయకులపై వైకాపా కార్యకర్తలు రాళ్ల దాడి చేశారు. దాడిలో పలువురు తెదేపా కార్యకర్తలకు గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న మండల తెలుగుదేశం నేతలు రాచనపల్లికి భారీగా చేరుకోవడంతో పోలింగ్ కేంద్రం వద్ద ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టడంతో పరిస్థితి సద్దుమణిగింది.